Praise Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. న్యూ ఇయర్ తర్వాత వస్తున్న ఫస్ట్ డైలీ ప్రాఫిటిక్ వర్డ్ ఇది. మీలో అందరూ వాగ్దానాలు తీసుకుని ఉంటారు. ప్రార్థనలో కనిపెట్టి దేవుని వాగ్దానం ఈ సంవత్సరం మీరు పొందుకొని ఉంటారని నేను నమ్ముతా ఉన్నాను. మీ వాగ్దానాలన్నీ దేవుడు మీ జీవితంలో నెరవేర్చునుగాక. అయితే ఈరోజు ఈ నూతన సంవత్సరంలో ఫస్ట్ డైలీ ప్రాఫిటిక్ వర్డ్లో దేవుడు ఒక వాగ్దానాన్ని మనకిస్తా ఉన్నాడు. ఏంటంటే జకరియా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం, బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఇంగ్లీష్లో చాలా బాగుంది. Today I declare that I will restore to you double. పోయిన సంవత్సరంలో ఏదైతే నువ్వు కోల్పోయావో అది ఏదైనా సరే, నువ్వు ఏం కోల్పోయావో నాకు తెలియదు, కానీ దేవుడు ఈరోజు నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఏంటంటే నువ్వు ఏదైతే కోల్పోయావో దానంతటిని రెండంతలుగా నీకు తిరిగిస్తానని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. పోయిన సంవత్సరంలో చాలా కోల్పోయి ఉంటావు, చాలా శ్రమలు చూసుంటావు, అన్నీ కోల్పోవడమే గత సంవత్సరం అంతా నువ్వు చూసావేమో, కానీ దేవుడు ఈరోజు డిక్లేర్ చేస్తూ ఉన్నాడు. Today God is declaring that he will restore to you double. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఇది డైరెక్ట్గా డైలీ ప్రాఫిటిక్ వర్డ్ ద్వారా పరిశుద్ధ ఆత్మ దేవుడే డిక్లేర్ చేస్తూ ఉన్నాడు. ఏంటంటే he is going to restore you. పరిశుద్ధ ఆత్మ దేవుడు ఈ సంవత్సరంలో నిన్ను రిస్టోర్ చేయబోతా ఉన్నాడు, తిరిగి ఇవ్వబోతా ఉన్నాడు. నువ్వు కోల్పోయిన దాన్నంతటిని తిరిగి ఇవ్వబోతా ఉన్నాడు. నీ ధనం కోల్పోయావా, దాన్ని నీకు రెండంతలుగా తిరిగి ఇవ్వబోతా ఉన్నాడు. ఇంకా ఏది కోల్పోయావు, ఎవరినైతే మనుషులను కోల్పోయావా, మనుషులను కోల్పోతే, సపోర్టర్స్ని కోల్పోతే, ఇంకా ఎక్కువ మంది సపోర్టర్స్ని, నువ్వు ఎంతమందినైతే కోల్పోయావో అంతకంటే డబుల్ దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. యోసేపు కూడా తన జీవితంలో కొంతకాలం తన ఫ్యామిలీని కోల్పోవాల్సి వచ్చింది, కానీ దేవుడు తన దగ్గరికి తన కుటుంబాన్ని నడిపించాడు. ఈరోజు ఏది కోల్పోయావో, నీ కుటుంబస్తులను కోల్పోయావా? చాలామంది పోయిన సంవత్సరంలో వాళ్ళ కుటుంబస్తుల్ని కోల్పోయి ఉంటారు. చాలామంది మరణ వార్తలు కూడా మీరు విన్నారేమో. మీకు ప్రియులైన వారిని మీరు కోల్పోయారేమో. మీ తల్లిదండ్రుల్ని కానీ మీ తోబుట్టువుల్ని కానీ ఎవరినైనా మీరు కోల్పోతే దేవుడు రిస్టోర్ చేయబోతా ఉన్నాడు. మీకు డబుల్ బ్లెస్సింగ్ని మీకు ఇవ్వబోతా ఉన్నాడు. ఆ ఖాళీని ఎవరినైతే మీరు కోల్పోయారో మీ జీవితంలో ఆ ప్లేస్ని రీప్లేస్ చేయబోతా ఉన్నాడు దేవుడు. ఎవరొకళ్ళ ద్వారా ఆ ఆదరణ దేవుడు మీకు కలుగు చేయబోతా ఉన్నాడు. ఇంకా ఏం కోల్పోయినా సరే, నీ జీవితంలో ఏది కోల్పోయినా సరే దేవుడు నిన్ను రిస్టోర్ చేయబోతా ఉన్నాడు. This is the year of restoration. దేవుడు ఈ సంవత్సరం అంతా నువ్వు కోల్పోయినవన్నీ తిరిగి పోతా ఉన్నాడు. నువ్వు నమ్ము, దేవుని మహిమని నీ జీవితంలో నువ్వు చూడబోతా ఉన్నావు. నీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ యేసయ్య, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. మా జీవితంలో గత కాలం అంతా మేము ఏం కోల్పోయినా సరే మీ కోటని మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేయబోతున్నానని మాతో మాట్లాడుతున్న దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సంవత్సరం అంతా మేము మేలే చూడబోతున్నాం ప్రభా, నీకు వందనాలు. అయ్యా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డారని నేను నమ్ముతా ఉన్నాను, ఆదరించబడ్డారని నేను నమ్ముతా ఉన్నాను. మీరు ఆదరించబడి దీవించబడ్డట్టయితే ఈ వీడియోని మీరు అనేక మందితో షేర్ చేయండి. అలాగే మన సోషల్ మీడియా అకౌంట్స్ మీరు ఫాలో అవ్వండి. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. God bless you. Praise Lord.